ఆదోని మండలానికి 10 కిలోమీటర్ల లోపలే ఉన్నాం మేడం. ఇప్పుడు పెద్దహరివాణం మండలం చేస్తే ఆదోనికి 10 కిలోమీటర్ల వల్ల, మళ్ళీ బైపాస్ 7 కిలోమీటర్లు, మళ్ళీ తర్వాత ఆదోని నుంచి 20 కిలోమీటర్లు, దాదాపు 35 కిలోమీటర్లు పోవాలంటే మా గ్రామ ప్రజలు రవాణా సౌకర్యం కూడా లేదు. చెరుకు రోడ్డుకి అది కర్ణాటక అడ్డం ఉన్నది కాబట్టి మాకు ఆదోని అయితే కన్వీనియంట్ ఉంటుంది.
నుంచే పోవాలి మేడం.
మా పొదుపు
ఈ గ్రామాలన్నీ ఆదోనికి వచ్చే పోవాలి మేడం, పెద్దహరివాణం పోవాలంటే. డైరెక్ట్‌గా పెద్దహరివాణం పోయేది లేదు.
చచ్చినా మాకు ఆదోనిలోన సంత సౌకర్యం అన్ని ఇక్కడే ఉన్నాయి.
సబ్ కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు 16 గ్రామాల వాళ్ళు అన్నప్పుడు ఏ విలేజ్‌కి అక్కడి నుంచి రెవెన్యూ తరఫున కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎమ్మెల్యే గారు నాలుగు మండలాలు చేస్తారన్నందుకు ఎక్కడి దగ్గర నాలుగు మండలాలు విలీనం చేసి అందరు సమన్వయం జరుగుతుంది అనుకున్నాం. ఉన్నట్టు డిసైడ్ చేసి ఇక్కడ ఎక్కడ మోసం జరిగిందమ్మా అంటే పెద్ద హొళగుంద మండలం విలేజ్‌లో చూపించి, కౌతాళం మండలం విలేజ్ చూపించి, ఆయన వాళ్ళ ఫిగర్ చూపించి పెద్దహరివాణం మండలం మాత్రమే డిసైడ్, మండలం అని డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేయమండి అని చెప్పారు. అప్పుడు ఈ మండలం విభజించిన తర్వాత గ్రామాలు కలిపేశారు అనేది ఇది ఆఫీసర్ల మీద నెడుతున్నారు వాళ్ళు. ఆఫీసర్లు కూడా ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా విలీనం చేయడము. ఇప్పుడు ఈ 16 గ్రామాలు కూడా వ్యతిరేకిస్తున్నాము తల్లి, దయచేసి మా బాధను అర్థం చేసుకుని మీరే న్యాయం చేస్తారని తమ దగ్గరికి వచ్చాము. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామమ్మా. ఒక్కొక్క గ్రామం నుంచి దాదాపుగా నిన్న కూడా 16 గ్రామాల నుంచి 16 వెహికల్స్ వచ్చాము తమ దగ్గర.
17 కదా?
17 అమ్మా. ఆగండి, ఆగండి. అమ్మ, పెద్దహరివాణం అనేది గతంలో కూడా 30 సంవత్సరాల కింద కర్ణాటకలో కలపని వాళ్ళు కూడా ఉద్యమాలు చేశారు. 90% కన్నడ భాష మాట్లాడే విలేజ్ అదే. ఇక్కడ ఎవరికి బార్డర్‌లో ఈ విలేజ్‌లో కూడా ఎవరికి కన్నడ భాష అంతంత మాత్రం వస్తుంది. ఇప్పుడు ఏదన్నా పొదుపు లక్ష్మి గ్రూప్‌లో ప్రతి గ్రామంలో సగం ఆటో లేడీస్, సగం మొగోళ్ళు ఉంటారు. ప్రతి లేడీస్ అమ్మ, నా పేరు వేణుగోపాల్ అమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడుగా నేను కూడా ఒక బాధితునిగా నేను మాట్లాడుతూ ఉన్నానమ్మా.
మీ పేరేంటి?
ఆ 16 గ్రామాల తరఫున మాట్లాడుతూ ఉన్నానమ్మా. ఆ విలేజ్‌లో లాస్ట్ బౌండరీలో ఉంది అమ్మ. దీనికి ఒకటి రూరల్ అర్బన్ అని చేసి పెట్టింటే అయిపోయింది తల్లి. అందరూ కూడా ఆదోనిలో సవలత్తు ఉన్నది కాబట్టి అందరూ బీద బితుక బతికే ఆదోని ఇప్పుడే జిల్లా చేయక నానా తంటాలు పడుతున్నారు, నానా సమస్యలు ఉన్నాయి మాకు. వెనుకబడిన కాన్స్టిట్యుయెన్సీ డివిజన్ చేసినా కూడా ఈ రోజు వరకు డెవలప్ కాలేదు. 176 సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్ర దీనికి ఆదోనికి. జిల్లా చేయకపోయినా మా మండలాన్ని కూడా విభజించేది కూడా ఎవరు విన్నపం లేకోకుండా విభజించడం 100% నాయకులు ఇక్కడ సమన్వయం లేరు తల్లి. ఆ నాయకులు సమన్వయం లేక ఈ ఉన్న నాయకుడు ఎవరో ఒకరు పైన పైరవులు చేసి హరివాణం డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేశారు గ్రామాలు. మరి ఆఫీసర్ల మీద తప్పిదమని ఆ నాయకుడు అంటున్నాడు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని మీ ద్వారా. ఎందుకంటే మేము నాయకుల దగ్గరికి చెప్పాము, ఈ రోజు వరకు నాయకులు మాకు న్యాయం చేయాలని ఏ ఒక్క మాట కూడా స్పందించలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారు, మీరు జిల్లా అధికారి కాబట్టి మీకన్నా విన్నవించుకుందామని ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీకు చేతులెత్తి జోడించి మొక్కుతున్నాము తల్లి. మీరు న్యాయం ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ఇది తెలంగాణలో జరిగినట్లు ప్రాణ నష్టం కూడా చేసేదానికి వెనుకాడము, ఇందులో అనుమానం లేదు. రూరల్ అర్బన్ పేరు పెట్టేంత వరకు మాత్రం ఈ ఉద్యమాలు ఆగే సమస్య లేదు తల్లి. ఈ రోజు కూడా ఇప్పుడు రోడ్డు రాస్తారోకు చేసాము, 2.5 గంటల సేపు చేసాము. రోజు ఒక ఉధృత తీసుకుపోతాము. లాస్ట్ కూడా ప్రాణ త్యాగం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ నుంచి అన్న మాకు ఈ నాయకులు ఇక్కడ కరెక్టే లేరు, గవర్నమెంట్ కూడా కరెక్ట్ లేరు. మేము గవర్నమెంట్లో ఉండ పోరాటం చేసేదానికి మాకు ఈ గతి పట్టించినారు. గవర్నమెంట్ మేము రూలింగ్లో ఉంది, మా అభిప్రాయ సేకరణ లేకుండా మేము ఊర్లో పోతే అంగి పట్టుకుని అడుగుతారు అమ్మ. ఊర్లో లీడర్ ఏముంటారు? కాటి కాపరి మాదిరి లీడర్ అంటే. ఆ కాటి కాపరి మాదిరి మేము పని చేస్తుంటే కూడా మాకు కూడా ఒక్క నిమిషం బ్రదర్.
అది ఎవరు పంపించారు మేడం? నోటిఫికేషన్ మేడం అది?
ఒక నిమిషం అమ్మ, గ్రామాల్లో మేము కాటి కాపరి మాదిరి ఉంటాం ఒక లీడర్ అంటే. మాకు కూడా ఒక విషయం చెప్పుకున్న నాయకులు ఇక్కడ సమన్వయం లేక మా గొంతులు కోసేసి రేపు పెద్దహరివాణం పోయి రావాలంటే ఎంత ప్రయాస, ఎంత వృథా ప్రయాస, ఎంత దండగా, టైం దండగా పక్క పెట్టేసి ఎంత వృథా ప్రయాస తల్లే. అందుకే మీరు కూడా విన్నవించి దయచేసి అమ్మా, మీరు దృష్టికి మీరే న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు జిల్లా అధికారి కాబట్టి ఉన్నది మీరు ఉన్నది ఉన్నట్లు విన్నవిస్తుంటారు కాబట్టి ఇంతకు ముందు ఈ వీళ్ళంతా మోసం చేసి చేశారు కాబట్టి కనీసం మీరు మా బాధను అర్థం చేసుకుని ఉన్నది ఉన్నట్ల ఏ ఊరు నుంచి ఏ ఊరికి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అది ఎలిజిబులా కాదా? రూరల్ అర్బన్ చేసినంత మాత్రం ఒక గ్రామం నుంచి పెద్దహరివాణంలో వచ్చి ఆదోనికి వచ్చినా కూడా అదే 15 కిలోమీటర్లే. ఈ 17 గ్రామాలు కూడా పెద్దహరివాణం 30 కిలోమీటర్లు తిప్పడం న్యాయమమ్మా? అందుకే మీరు ఇది దృష్టిలో పెట్టుకున్నామా, మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి తల్లి, మీరే న్యాయం చేయాలి.
కర్ణాటక ఊరు మేడం.
We want justice! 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 We want justice!
మంత్రుల ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, మంత్రుల ఉపసంఘం రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, గ్రామాల ప్రజలు ఎలాంటి సంప్రదింపులు లేకుండా నిర్ణయాలు తీసుకున్నటువంటి అధికారులు, అధికారుల నిర్లక్ష్యం.
ప్రజా అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలని విలీనం
రకాలుగా మీరు విభిన్న రూపాలతో అనేక రోజుల పాటు మీరు చేస్తున్నారంటే దాని అర్థం మీరు బలంగా మాకు అసౌకర్యం కలగజేయబాకండి అనే విషయాన్ని మీరు తెలియజేస్తున్నారు. మళ్ళీ ఒకరు ఇద్దరిని పిలవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే చెప్పారో నాకు అర్థమైంది, మ్యామ్ కూడా అర్థమైంది. సో మేము పంపించేటప్పుడు మళ్ళీ మ్యామ్తో డిస్కస్ చేస్తాం. నేను మళ్ళీ మీకు చెప్తాను, అసౌకర్యాన్ని కలిగించే విధంగా నిర్ణయాలు ఉండవు.
Thank you.